వెల్కమ్ టు టీవీ నేను మీ నిర్మల మరోసారి హైదరాబాద్ నగరంలో న్యాయవాదుల నిరసన హల్చల్ రేపుతోంది సోషల్ మీడియాలో అని చెప్పొచ్చు అదేవిధంగా గచ్చిబౌలిలో నెక్స్ట్ జెన్ హాస్టల్లో చోటు చేసుకున్నటువంటి ఘటన ఈరోజు కూడా మళ్ళొకసారి జరిగింది అక్కడ ఉద్రిక్తంగా వాతావరణం మారింది అని చెప్పుకోవచ్చు మరి ఏం జరిగింది ఏంటి అంటే కూడా సోమవారం రోజు తన్నీరు శ్రీకాంత్ పైన దాడి చేయడం జరిగింది తన్నీరు శ్రీకాంత్ నెక్స్ట్ జన్ హాస్టల్కి ఆ బిల్డింగ్ ఓనర్ తను ఆ బిల్డింగ్ ఓనరు ఆ బిల్డింగ్లో దాదాపు ఇరవై ప్లాట్లు కూడా ఉంటాయి దాన్ని హాస్టల్ కింద లీజుకి ఇవ్వడం కూడా జరిగింది ఒక యజమాని హాస్టల్ రన్ చేస్తూ ఉన్నాడు అక్కడ అంటే కరోనా టైం నుంచి కూడా కొద్దిగా హాస్టల్లో తగ్గడం బట్టి పిల్లలు తగ్గడం బట్టి అందరికీ బడ్జెట్లు తగ్గడం బట్టి కూడా ఈ హాస్టల్ రన్ చేస్తున్న యజమాని ఎవరైతే ఉన్నారో తన్నీరు శ్రీకాంత్ ఆ బిల్డింగ్ ఓనర్కి రెంట్ కూడా పే చేశాను అని చెప్పేసి అతను అంటున్నాడు కానీ తన్నీరు శ్రీకాంత్ నాకు పే చేయలేదు అని చెప్పేసి మూడు నెలలయే పే చేశారు ఇంకా నాకు పే చేయలేదు అని చెప్పేసి శ్రీకాంత్ చెప్పడం కూడా జరిగింది మరి శ్రీకాంత్ గారు చెప్పినప్పటికీ కూడా సరే అని చెప్పేసి ఒకవేళ కట్టలేని పరిస్థితుల్లో మీరు ఖాళీ చెయ్యొచ్చు అని చెప్పేసి లీగల్గా కోర్టులో కేసేసి కూడా ఆ కోర్టు ద్వారా తేల్చుకుంటాను అని చెప్పడం కూడా జరిగింది కోర్టు నోటీసులు ఇచ్చారు ఆ హాస్టల్ యజమానికి హాస్టల్ యజమానికి హాస్టల్ ఖాళీ చేయాల్సిందిగా బిల్డింగ్ మీరు ఖాళీ చేయాలి అని చెప్పేసి కోర్టును నోటీసులు ఇవ్వడంతో నాంపల్లి కోర్టు నోటీసులు ఇవ్వడంతో కూడా మరి ఆ హాస్టల్ యజమాని ఎవరైతే ఉన్నారో అతను ఈ బిల్డింగ్ యజమాని శ్రీకాంత్ పైన దాడి చేయడం జరిగింది ఘోరంగా కూడా ఆ రోజు కూడా చాలా అంటే చాలా హాట్ టాపిక్గా మారింది తనకు దెబ్బలు తగిలాయి కర్రలతో రాళ్లతో కత్తులతో దాడి చేయించాడు ఆ బిల్డింగ్ ఓనరు తన మనుషులతో దాడి చేయించడం కూడా జరిగింది ఆ విజువల్స్ అన్ని కూడా బయటికి రావడం జరిగింది ఈ విషయంలో తన్నీరు శ్రీకాంత్ వైద్య పరీక్షల నిమిత్తము తను వైద్య వైద్యం అందుకొని కూడా మళ్ళీ కోర్టుకు వెళ్ళడం జరిగింది అదేవిధంగా ఈరోజు నాంపల్లి కోర్టు అడ్వకేట్లే కాకుండా హైదరాబాద్లో ఎన్ని కోర్టులు ఉన్నాయో హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఉన్న కో లాయర్లందరూ కూడా ఈరోజు మరి న్యాయవాదులంతా కూడా వాళ్ళు వాళ్ళ విధు విధులను కూడా పక్కన పెట్టేసి విధులను వదిలేసి వాళ్ళు బయటకు వచ్చి నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు ఎందుకు అంటే ఇదేమో మొదటిసారి కాదు తెలంగాణ రాష్ట్రంలో న్యాయవాదుల పైన ఎన్నోసార్లు దాడులు జరిగినాయి అయినప్పటికీ కూడా మరి న్యాయం జరగలేదు ఎవరు పడితే వాళ్ళు మా మీద దాడి చేయడం ఏంటి అనే విధంగా కూడా దీన్ని మేము ఖండిస్తున్నామని చెప్పి వాళ్ళైతే నిరసనలు వ్యక్తం చేయడం కూడా జరిగింది ఈరోజు ముఖ్యంగా నాంపల్లి కోర్టు ముందు నగరంలో ఉన్న కోట్ల న్యాయవాదులందరూ కూడా అక్కడికి వచ్చి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు మాకు న్యాయం జరగాల్సిందే ఆ హాస్టల్ ఓనర్ ఎవరైతే ఉన్నారో అతని మీద చర్యలు తీసుకోవాల్సిందే ఇంకెవరైనా న్యాయవాదుల మీద దాడి చేయాలి అనుకున్నట్లయితే వాళ్లకు కఠినంగా శిక్ష పడాల్సిందే అని చెప్పేసి మరి అందరు కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు అదే విధంగా చూసుకుంటే ఈరోజు మరొకసారి అదే ఆ బిల్డింగుకు సంబంధించిన శ్రీకాంత్ పైన అదే లో కూడా మరి మరొకసారి దాడి చేసిన కూడా తెలుస్తూ ఉంది ఈ రోజు అక్కడ ఉద్రిక్తమైన వాతావరణమే ఏర్పడ్డది ఇక మీకు న్యాయవాదుల ఆవేదన బాధ్యత నిర్వహించడానికి అక్కడికి వెళ్ళినప్పుడు జరిగింది ఆయన గాయాలపై హాస్పిటల్లో

కూకట్పల్లి బార్ అసోసియేషన్ సభ్యుడైనటువంటి శ్రీకాంత్ పైన జరిగిన దాడికి మేము నిరసన తెలుపుతున్నాము అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు వాళ్ళ ఆవేదన ఏంటి అసలు ఏం జరిగింది అని కూడా మీకు ఒకసారి వివరిస్తాను నెక్స్ట్ జన్ హాస్టల్లో మొత్తం ఇరవై రెండు ప్లాట్లు ఉండగా గతంలో తొమ్మిది ప్లాట్లకు కోర్టు ఆదేశాలతో ఖాళీ చేసిన హాస్టల్ నిర్వాహకులు కరోనా సమయం నుండి రెంట్ విషయంలో బిల్డింగ్ ఖాళీ చేయాలని కోర్టును ఆశ్రయించిన బిల్డింగ్ యజమాని శ్రీకాంత్ రెంట్ యువ పోగా తిరిగి కోర్టును ఆశ్రయించిన హాస్టల్ యజమాని గత ఐదు సంవత్సరాల నుండి ఇద్దరి మధ్య కోర్టులో వివాదం జరుగుతూ ఉంది మిగతా ఫ్లాట్స్ ఖాళీ చేయాలని కోర్టు ఆదేశాలు ఇవ్వడంతో ఖాళీ చేయించడానికి వెళ్ళిన బిల్డింగ్ ఓనర్ పై హాస్టల్ నిర్వాహకులు దాడి చేయడం కూడా జరిగింది ఆ దాడితో తీవ్ర గాయాల పాలైన బిల్డింగ్ ఓనర్ రక్తపు మడుగులతో హాస్టల్ యజమానిపై గచ్చిబోలి పోలీసులకు ఫిర్యాదు చేయడం కూడా జరిగింది ఖాళీ చేయించడానికి వెళ్ళిన అడ్వకేట్పై సైతం దాడి చేసిన హాస్టల్ అసోసియేషన్స్ అలాగే దాడికి పాల్పడిన హాస్టల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అమర్నాథ్ రెడ్డి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్న బాధితులు మరి దాడి చేసింది హాస్టల్ యజమాని ఆ అమర్నాథ్ రెడ్డి కూడా హాస్టల్ ప్రెసిడెంట్ హాస్టల్ ని రన్ అతను అమర్నాథ్ రెడ్డి అతన్ని అరెస్ట్ చేయాలని వాళ్ళు డిమాండ్ చేయడం కూడా జరిగింది గచ్చిపల్లి పోలీస్ స్టేషన్ కు వచ్చిన అమర్నాథ్ రెడ్డిను పోలీసులు కావాలని బయటకు పంపించారని ఆరోపిస్తున్నారు మరి బాధితులంతా కూడా ఎందుకంటే మరి తన మీద ఎలాంటి కేసు బుక్ చేయకుండా తనని ఎందుకు బయటికి పంపించారో తెలియలేదు అంటున్నారు న్యాయవాదులు మాకు న్యాయవాదులకే న్యాయం జరిగినప్పుడు మరి మేము ప్రజలకెలా ఎలా న్యాయంగా పోరాడాలి అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు అంతేకాకుండా న్యాయవాదిపై కూడా మనం చూసాము న్యాయవాది శ్రీకాంత్పై దాడికి నిరసనగా నాంపల్లి క్రిమినల్ కోర్టులో న్యాయవాదులు విధులను బహిష్కరించారు న్యాయవాదిపై దాడి ఘటనను న్యాయవాద సమాజంలో తీవ్ర ఆగ్రహాన్ని రేపింది అని కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు సోమవారము ఓ కేసు విచారణలో భాగంగా అడ్వకేట్ కమిషన్గా నియమితులైన కుకట్పల్లి కోర్టు బార్ అసోసియేషన్ సభ్యుడు న్యాయవాది తన్నీరు శ్రీకాంత్ పై దాడి జరగడం కలకలం రేపింది ఈ ఘటనను ఖండిస్తూ నాంపల్లి క్రిమినల్ కోర్టుతో పాటు నగర వ్యాప్తంగా ఉన్న అన్ని కోర్టుల్లో న్యాయవాదులు విధులను బహిష్కరించారు న్యాయవాదులపై వరుస దాడులు జరుగుతుండడం వృత్తిని జటిలం చేస్తున్నాయని నాంపల్లి క్రిమినల్ కోర్టు మాజీ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు రాజవర్ధన్ రెడ్డి తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు ప్రభుత్వాలు ఈ దాడులను అరికట్టడంలో విఫలమయ్యాయని కూడా తెలిపారు న్యాయవాదుల రక్షణ కోసం ప్రత్యేక చట్టాలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు న్యాయవాదులకు రక్షణ లేకపోతే సాధారణ ప్రజలకు న్యాయం ఎలా జరుగుతుంది అని ప్రశ్నించారు న్యాయవాదులు భద్రత కోసం అవసరమైతే రాజ్యాంగబద్ధంగా పోరాటం చేస్తామని ఆయన స్పష్టం చేశారు కోర్టు ఆవరణలో న్యాయవాదులు భారీగా గుమికూడి ప్రభుత్వాలపై తీవ్ర నిరసనలను వ్యక్తం చేశారు న్యాయవాది శ్రీకాంత్పై దాడికి నిరసనగా నాంపల్లి క్రిమినల్ కోర్టులు న్యాయవాదుల విధులను బహిష్కరించారు మరి ఈ విషయంలో కూడా మనం కూడా ఆలోచించాలి ఎందుకంటే న్యాయవాదులంటే ప్రజలకు అన్యాయం జరిగితే వాళ్ళు వాదించి గెలిపిస్తారు ధర్మం ఎటువైపు ఉంటే అటువైపు నడుస్తూ ఉంటారు వాళ్ళకే అన్యాయం జరిగినప్పుడు ఏటెళ్ళాలి అనే సంకోచంలో పడుతున్నారు సందిగ్ధంలో పడుతున్నారు అందుకే న్యాయ మాకు కూడా న్యాయవాదులకు కూడా కొత్త చట్టాలు రావాలి అని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నట్టుగా తెలుస్తుంది అదేవిధంగా మా పైన దాడులు చేసే వాళ్లకు కఠినంగా శిక్షలు ఉండాలి అని చెప్పేసి ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలు చేపట్టారు వాళ్ళ విధులను బహిష్కరించారు బహిష్కారు వాళ్ళు నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు ఎందుకంటే ఇప్పుడు ఒక లాయర్ అని కూడా న్యాయవాద కూడా చూడకుండా న్యాయవాది బిల్లింగ్ నే ఆక్రమించాలని చూసినప్పుడు మరి హాస్టల్స్ రన్ చేసుకుంటున్న వాళ్ళే కాదు ఇలాంటి సమస్యలు బయట చాలా ఉన్నాయి లీజుకు తీసుకుంటున్నారు బిల్లింగ్స్ ఇన్ని సంవత్సరాలని అగ్రిమెంట్లు రాయించుకుంటున్నారు తర్వాత ఇది మాదే అని చెప్పేసి దౌర్జన్యాలు చేస్తున్న వాళ్ళు కూడా ఎంతో మంది కూడా ఫ్రీ చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851